తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు రామారావు గారు పార్టీ పెట్టిన కాడి నుంచి మేము తెలుగుదేశం కార్యకర్తలుగా తెలుగుదేశం మనుగడ కాపాడడానికి ఎంతో కృషి చేశాం. అలాగే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారం వచ్చాక ఎన్నో ఇబ్బందులతో తెలుగుదేశం కార్యకర్తలను జైల్లో వేసి, నాయకులను కూడా జైల్లో వేసి భయభ్రాంతికి గురి చేసిన టైంలో ఒక అల్లూరి సీతారామరాజు గారిని మేము చూడలే. కానీ ఈ ఉండి నియోజకవర్గంలో అప్పటి ఎంపీగా పోటీ చేసి వైఎస్ఆర్లో నుంచి జగన్మోహన్ రెడ్డి అనే సైకో విధానాలు నచ్చక ఆయన మీదే తిరుగుబాటు చేసిన మహనీయ వ్యక్తి మా రఘురామకృష్ణరాజు గారు. అంటే అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళని ఎలా ఎదిరించాడో అంతకన్నా దారుణమైన వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా ఈ సైకోల నుంచి ఈవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత ముఖ్యమో అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా అంత ముఖ్యం. అటువంటి రఘురామకృష్ణరాజు గారిని ఇవాళ బొడ్డి అనే వెలువరిలో ఉండే వ్యక్తి ఎన్ని పార్టీలు మారాడండి? ఇప్పుడు నిజంగా ఏదో ఆయనకి ఏమైనా అన్యాయం జరిగితే కూర్చుని మాట్లాడాలా? కంచేపు శివగారి దగ్గరికి వెళ్తాడు, కంచేపు ఇంకో నాయకుడి దగ్గరికి వెళ్తాడు. అతను నిజాయితీగా చేసాడా? మాకు బొడ్డి గారు అంటే గౌరవమే, కానీ అదేంటి అదేం పద్ధతి? ఆయన ఏమో నిక్కచ్చిగానే తెలుగుదేశంలో ఉండి అతను రఘురామకృష్ణరాజు గారిని విమర్శించాడంటే అందరూ వింటారు. అతను ఎన్ని పార్టీలు మారాడు? అవి లేదా? చంద్రబాబు ఏం చేస్తాడు ఈయనకి? లోకేష్ గారు ఏం చేస్తాడు? ఏం చేస్తారండి? అన్ని ఈయనకన్నా దారుణంగా ఆస్తులు పోగొట్టుకున్న కార్యకర్తలు ఉన్నాం. ఉండి నియోజకవర్గ సమస్యలు ఉంటే కూర్చుని మాట్లాడుకుంటారు. 4 మండలాలు ఉన్నాయి, 4 మండల ప్రెసిడెంట్లు ఉంటారు. వాళ్ళకి తెలియదు నీకు తెలిసిపోయిందా? అంటే నీకు పదవి అవ్వకపోతే అలాగైతే మరి మాకు ఇవ్వలేదు పదవులు. అంతే. నువ్వు ఎదిరించావంటే నువ్వు ఏం చేసావని, నువ్వేమన్నా నిజాయితీగా పార్టీలో ఉండి ఒక మండల ప్రెసిడెంట్ పార్టీ మీటింగ్కి కూర్చోబెట్టచ్చుగా. నీ వెనకాల తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారన్నావు, ఎవరుంటారు రోడ్డు మీద రమ్మని తెలుస్తుంది. ఇవాళ ఎన్నో వ్యవస్థల్ని రఘురామకృష్ణరాజు గారు ప్రభావితం చేయగల శక్తి ఆయనకు ఉంది. ఆయనకు మినిస్టర్ కావాలి, లేకపోతే స్పీకర్ కావాలి, ఏమక్కర్లా, సింగిల్ ఆర్మీ అతను. అతనికి సొంత రాజ్యాంగం ఉన్నట్టు అతనికి సొంతంగా అతన్ని అభిమానించే వ్యక్తులు అన్ని పార్టీలోనూ ఉన్నారు. వైఎస్ఆర్లోనే ఆయనకు అభిమానులు ఉన్నారు, తెలుగుదేశంలోనే కాదు, జనసేనలోనే కాదు, బీజేపీలోనే కాదు. రఘురామకృష్ణరాజు గారిని కానీ ఎక్కువగా మాట్లాడితే ఎవరి మీదన్నా సరే చర్యలు తీసుకుంటాం, దాడులు చేస్తారు. అందులో నువ్వేదో కేసులు పెడతారు, కేసులు పెడతారు, తొక్క ఏముండవు. రఘురామకృష్ణరాజు తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతావు. ఓకే.